Mura muralatho dosa ఎప్పుడైనా తిన్నారా? మరమరాల dosa చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఎక్కువగా చేసే దోశల్లో ఈ మరమరాల dosa కూడా ఒకటనమాట. ఇప్పుడు ఈ మరమరాల dosa ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక గిన్నెలో అయితే ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యాన్ని అయితే తీసుకోవాలి. ఈ రేషన్ బియ్యం అయితే ఈ దోశలకు పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఫస్ట్ ఈ రేషన్ బియ్యాన్ని అయితే 2 నుంచి 3 సార్లు కడుక్కుని బాగా కడిగిన తర్వాత 2 గ్లాసుల వరకు మురుమురాలను కూడా యాడ్ చేసుకుని బాగా కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత వాటర్ని అయితే వంపేసి అందులోనే ఒక గ్లాస్ వరకు మజ్జిగనైతే యాడ్ చేసుకుని 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నాని అనుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇందులో వేరే వాటర్ అయితే యాడ్ చేయవలసిన అవసరం లేదు. మనం మజ్జిగతో అయితే నానబెట్టుకున్నాం కదా, ఈ మజ్జిగతో పాటుగా ఇవంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగే మిగిలిన పిండిని కూడా బాగా గ్రైండ్ చేసుకుని 4 నుంచి 5 గంటల పాటు డార్క్ ప్లేస్లో పెట్టి వదిలేస్తే మనకైతే ప్రాపర్గా ఇదైతే తయారవుతుందనమాట బ్యాటరు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, ఒక స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక తవానైతే తీసుకుని మనం ఈ dosa బ్యాటర్ని అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా పల్చగా అయితే తిప్పకూడదు అనమాట. ఇలా స్ప్రెడ్ చేసుకుని కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మన dosa అయితే రెడీ అయిపోతుంది. ఈ dosa చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.